వాసిరెడ్డి పద్మ మహిళా చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. ఆ లేఖను సీఎం జగన్ కి ఇచ్చారు పద్మ. వచ్చే ఎన్నికల్లో తనకు లేదా తన భర్తకు టికెట్ ఇవ్వాలని గతంలోనే ముఖ్యమంత్రి జగన్ ని వాసిరెడ్డి పద్మ కోరారు. అయితే టికెట్ విషయంలో ఎలాంటి నిర్ణయం ఇప్పటి వరకు హైకమాండ్ తీసుకోలేదు. పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ గా ఉంటాను అంటూ ఇవాళ మహిళా చైర్పర్సన్ పదవికి వాసిరెడ్డి పద్మ రాజీనామాని సమర్పించారు. మా ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం అందిస్తారు. క్రాంతి, వాసిరెడ్డి పద్మ మహిళా చైర్పర్సన్ పదవికి రాజీనామా చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఆ లేఖలో ఆమె ఎలాంటి కారణాలను ప్రస్తావించారు?
రాజీనామాకు సంబంధించి అయితే ఇప్పటికే లేఖనైతే సీఎం జగన్మోహన్ రెడ్డికి అందించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అధికారికంగా ఇప్పటి వరకు కూడా బయట కారణాలను ఎలాంటి ప్రకటన చేయడం జరగలేదు. అయితే ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే వాసిరెడ్డి పద్మ పూర్తి స్థాయిలో రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేందుకు ఈ యొక్క పదవికి రాజీనామా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే మహిళా చైర్పర్సన్ పదవి అనేది ఇండివిజువల్గా ఉండేటటువంటి ఒక ఆర్గనైజేషన్ కాబట్టి దాంట్లో ఉండి రాజకీయంగా మాట్లాడేందుకు అవకాశం ఉండదు. ఖచ్చితంగా మాట్లాడితే ఒక పార్టీకి స్టాండ్ తీసుకుని వ్యత్యాసం చూపించినట్టు ఉంటుంది. కాబట్టి ఆ పదవి నుంచి పూర్తిగా బయటకు వచ్చి రాజకీయాల్లో పూర్తి స్థాయిలో వైసీపీ తరఫున యాక్టివ్గా ఉండేందుకు కూడా తన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా ఎన్నికల్లో పోటీ చేసేందుకు తనకు కానీ తన భర్తకు కానీ సీట్ ఇవ్వాలని చెప్పి అధిష్టానం ముందు తను అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. అటు రాజమండ్రిలో ఆమె చదువుకున్నటువంటి ప్లేస్, యాక్టివ్గా ఉద్యమాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే రాజమండ్రి కానీ లేదా మైలవరం నందిగామలో కానీ ఎక్కడైనా ఒక ప్లేస్ జగ్గయ్యపేట తనకు కానీ తన భర్తకు కానీ ప్లేస్ ఇవ్వాలి సీట్ పోటీ చేసేందుకు అని కూడా అడిగినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి వైసీపీ నుంచి ఎలాంటి స్పష్టత రాకపోవడం, ఆలోచిద్దాము చూద్దాము అని చెప్పి కూడా చెప్పడంతో దీనికి సంబంధించి తను పూర్తి స్థాయిలో వైసీపీలో ఒకవేళ ఎలాంటి బాధ్యత వచ్చినా లేకపోయినా కూడా వైసీపీ తరపున పూర్తి స్థాయిలో స్టాండ్ తీసుకుని రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేందుకు కూడా తన నిర్ణయం తీసుకుని రాజీనామా చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే రాజీనామా లేఖకు సంబంధించి మరికొద్ది సేపట్లోనే అధికారికంగా ఆమె మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక వైసీపీలో మహిళా పర్సన్స్ లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి వాసిరెడ్డి పద్మ. తను గతంలో అధికార ప్రతినిధిగా పనిచేసింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే తనకి ప్రముఖమైనటువంటి ఈ యొక్క పదవి కూడా లభించడం జరిగింది. సో ఇప్పటికైతే తను ఎన్నికల దగ్గర పడుతున్నా ఇప్పటికి ఎలాంటి నోటిఫికేషన్ కూడా రాలేదు. పదవి ఆశిస్తూ ఉన్నారు. మరో పక్కన పదవి రాకపోయినప్పటికీ కూడా వైసీపీలోనే ఏదైనా జిల్లా ఇన్ఛార్జిగా కానీ ఏదైనా ప్రముఖమైనటువంటి బాధ్యత వస్తుందని చెప్పి కూడా ఆమె ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఎలాంటి పదవి ఏది రాకపోయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వైసీపీలోనే ఉండి ఖచ్చితంగా తన సర్వీస్ చేస్తానని కూడా ఆఫ్ the record చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే పదవి సంబంధించి రాజీనామా చేయడానికి గల కారణాలు ఏంటి అనేది అయితే వాసిరెడ్డి పద్మ మాట్లాడే వరకు కూడా తెలియదు. సో మరికోసేపట్లోనే ఆమె మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే ఆమె రాజీనామాకి ప్రధానమైన కారణం ఎన్నికల్లో పూర్తి స్థాయిలో యాక్టివ్ గా ఉండడానికే కారణాలుగా మనకు తెలుస్తున్నాయి.
Right, thank you Kranti. So Vasireddy Padma మహిళా చైర్పర్సన్ పదవికి రాజీనామా సమర్పించారు. ఆ లేఖను ముఖ్యమంత్రి జగన్ కి అందించారు. కారణం ఏంటి అంటే ప్రధానంగా ఆమె చెప్తున్నది పూర్తి స్థాయిలో రాజకీయాల్లో యాక్టివ్ కావడానికి తాను ఈ పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పి ఆమె సందర్భంగా చెప్పారు.